JLTV7 news కి స్వాగతం. మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ సీనియర్ నేత మైనంపల్లి హనుమంతరావు తనదైన శైలిలో ప్రజా సమస్యలపై కేవలం ఫోన్ ద్వారా పరిష్కారం అయ్యేలా కృషి చేయడం అమోఘం. మల్కాజ్గిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఏ చిన్న సమస్యతో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ఆయన కేవలం ఫోన్ ద్వారా పరిష్కారం లభిస్తోంది. అధికార యంత్రాంగం, ప్రభుత్వ ఉద్యోగులు, గుత్తేదారులు ఎవరితోనైనా ప్రజా పనుల విషయంలో హనుమంతరావు దృష్టికి తీసుకొచ్చిన పక్షంలో అది నిజం కాని తేలితే మాత్రం ఇట్టే పరిష్కారం కాక తప్పదు. ఆదివారం రోజు మల్కాజ్గిరి నియోజకవర్గంలోని ఆర్టీసీ కాలనీలో రోడ్ల మరమ్మతుల నిమిత్తం నిధులు మంజూరు కాక సంబంధించిన గుత్తేదారు పనులు పూర్తి చేసిన డబ్బులు రావనే నెపంతో పనులు ప్రారంభించలేదు. అధ్వానంగా ఉన్న రోడ్లు, వర్షం కురిస్తే ఆ రోడ్ల దుస్థితి వేరే చెప్పక్కర్లేదు. ఆర్టీసీ కాలనీ వాసులు రోడ్ల మరమ్మతుల విషయం మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు దృష్టికి తీసుకురాగా అందుకు మరుక్షణమే అధికారులకు గుత్తేదారుడికి ఫోన్ చేసి ప్రభుత్వంతో నేను మాట్లాడి డబ్బులు ఇప్పిస్తానని, లేని పక్షంలో ఆ డబ్బులు తాను చెల్లిస్తానని, బిల్లు రాగానే నా డబ్బులు నాకు ఇవ్వదుగాని అని గుత్తేదారుని ఒప్పించారు. ఇది నిజం. ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఆర్టీసీ కాలనీ వాసులు చప్పట్ల మోతతో హర్షం వ్యక్తం చేసి కృతజ్ఞత చెప్పారు. మైనంపల్లి హనుమంతరావు ప్రజాస్వామ్య విషయంలో తీసుకుంటున్న చర్యలు మరవలేనివి. మైనంపల్లి హనుమంతరావు.
20 ఏళ్ళు వెనక పడిపోయిందండి అన్న హనుమాన్ నగర్.
హలో మహేష్ అన్న, ఇప్పుడు ఇది ఇక్కడ ఆర్టీసీ కాలనీ ఏంది?
ఆర్టీసీ
అది టెండర్ అయిపోయింది మన టైంలే, ఎందుకు చేస్తలేరు కాంట్రాక్టర్? ఒకసారి ఫోన్ కలుపు నువ్వు, ఆ పేమెంట్ ఏమన్నా ఉంటే నేను గ్యారంటీ ఇస్తా, ఫోన్ కలపవా?
ఆర్టీసీ కాలనీ, హనుమాన్ నగర్, మొత్తం
ఆ బిల్ట్ మొత్తం మూడు.
అరే మూలాలే 6 నెలల శాంక్షన్ చేయించిన, టెండర్లు వేయించిన, అన్ని పైసలు ఒక డివిజన్ తెస్తారు ఎవడన్నా?
ఏం చేసిరా మీరు దునియా వర్క్ చేసి.
6 నెలల్లో మళ్ళా మొత్తం కాదు, మొత్తం అంటే మస్తు.
4 నెలలు మొత్తం కాదు, మస్తు అయింది మొత్తం అంటే.
అమీన్ గారు కార్పొరేటర్ ఉన్నప్పుడు వానికి మొత్తం కార్పొరేటర్లకు 50-50 ఇప్పిస్తే ఆయనకి 3.5 కోట్లు ఇప్పించిన కమిషనర్ చెప్పి అందరు మొత్తుకురు, ఆయనకి ఎట్లా ఇస్తారు 3.5. హలో అన్నా, కాంట్రాక్టర్ గారు గుడ్ మార్నింగ్. పేరేం పేరు? శ్యామ్ గారు. మీ బిల్లు ఏమో వస్తలేదంట, బిల్లు గ్యారంటీ నేను ఇస్తా 100%, నా బాధ్యత, నేను పర్సనల్ గా తీసుకుపోయి కూర్చొని చేపించే బాధ్యత నీ గ్యారంటీ 100% నేను చేపిస్తా. నేను సొంత డబ్బులు కూడా ఇచ్చినా, మీకు తెలుసో లేదో కాంట్రాక్టర్లకు మీరు కనుక్కొని కావాలంటే సొంత డబ్బులు ఇచ్చి పని చేయించిన. అట్లా నేను ఉట్టిగా మాటలు చెప్పటం కాదు, నీకు 100% ఇది మాత్రం బాధ్యత తీసుకుంటా. ఆ షఫీనగర్, ఆర్టీసీ కాలనీ, హనుమాన్ నగర్ ఈ 3 రోడ్లు కంప్లీట్ చేయాలా ప్లీజ్.
ఆర్టీసీ 4 నెలలు.
ఎప్పటి వరకు చేస్తావు? రేపు ఎల్లుండి స్టార్ట్ చేస్తారా? పైసలు గ్యారంటీ నాకు వదిలిపెట్టి నేను ఇప్పిస్తా. 200% 200% నీ బిల్లు నాకు గ్యారంటీ. బిల్లు గిట్ట ఇమీడియట్ రాకపోతే నేను ఇచ్చి పైసలు తర్వాత బిల్లు వచ్చినాక తీసుకుంటా. ఓకేనా?
ఓకే, thank you అన్న, thank you, నమస్తే అన్న.
Sir sir
చెప్పండి అన్న, చెప్పండి అన్న.
షాపింగ్ నగర్ ట్రైన్ కూడా, సామర్థ్య ట్రైన్ కూడా.
స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ కూడా చేసేయండి అన్న ప్లీజ్, ఎందుకంటే వర్షాలు పడితే మొత్తం ఆగమైపోతుంది ఆర్టీసీ కాలనీ, డేంజర్ ముందే.
మొత్తం ఇది.
ప్లీజ్ ప్లీజ్ అన్న, thank you, thank you అన్న. మహేష్ అన్న, నువ్వు జర కోఆర్డినేట్ చేయన్నా, మానిటర్ చేయి ప్లీజ్.
నేను కలుస్తాను.
ఓకే రైట్, నువ్వు గ్యారంటీ ఇచ్చేయి, నేను 100% ఇప్పిస్తా. Bye. Okay okay, thank you అన్న, thank you, నమస్తే అన్న, నమస్తే.